Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. ఎర్రటి కాంతులు కలిగిన పరమశివుడు సర్వమంగళ స్వరూపంతో ఉంటాడు. అలా ఉండి అన్ని ప్రాణులకు కూడా విశేషమైన ఉపకారం చేస్తూ ఉంటాడు. అంత గొప్పగా పరమశివుడు వెలసిన క్షేత్రం Arunachalam. మనం ఎక్కడికైనా శైవక్షేత్రానికి వెళితే అక్కడి శివాలయంలో ఉండే శివలింగాన్ని మాత్రమే ప్రధానమైన శివస్వరూపంగా భావన చేస్తాం. ఉదాహరణకు మీరు కంచి వెళ్ళారనుకోండి, ఏకాంబరేశ్వరలింగమని ఆ కాంచీపురంలో ఉండే పృథ్వీలింగమే గొప్పది. ఆ పృథ్వీలింగ దర్శనం ప్రధానంగా చేస్తాం. మిగిలినవన్నీ కూడా పరివార దేవతలు. కానీ కాంచీపురంలో ప్రధానమైంది పృథ్వీలింగం. ఆ శివలింగాన్ని దర్శనం చేస్తాం. కానీ అరుణాచల క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఒక్కడే శివుడు. అరుణాచలంలో ఉన్న శివస్వరూపమే కాదు, అరుణాచలంలో మూడు రూపాలతో ఉంటాడు పరమేశ్వరుడు. ఒకటి Arunachalam దేవాలయం లోపలున్న శివలింగ స్వరూపం ఒకటి, అది ప్రధానమైన లింగ స్వరూపం. రెండు Arunachalam కొండ, కొండంతా కలిపి శివస్వరూపం, అది అగ్నిస్వరూపం. అందుకే కృతయుగంలో అది అగ్నిస్వరూపంగా ఒక పెద్ద జ్యోతిగా వెలుగుతూ ఉండేదట. అదే త్రేతాయుగం దగ్గరకు వచ్చేటప్పటికీ మణులతో కూడిన శివలింగమైంది. అదే ద్వాపరయుగం దగ్గరికి వచ్చేటప్పటికీ పెద్ద స్వర్ణలింగమైంది. కలియుగంలోకి వచ్చేటప్పటికీ మరకతలింగమైంది. అందుకే ఇప్పటికీ ప్రపంచంలో ప్రఖ్యాతి వహించిన భూతత్వ శాస్త్రవేత్తలు అరుణాచల పర్వతంలో ఉండే శిలలను పరిశీలించి హిమాలయ పర్వతాల కన్నా ప్రాచీనమైన శిలలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పారు. అసలు ఈ భూమండలం ఏర్పడేటప్పుడు అగ్నితత్వ శిలలతో చల్లారిన కొండ ఈ కొండే అని నిర్ధారించారు. అరుణాచలంలో దేవాలయం పునర్నిర్మాణం చేస్తున్నప్పుడు కుంభాభిషేక సమయంలో అక్కడొక సొరంగ మార్గం కనపడిందట. భగవాన్ రమణులు చెప్తుండేవారు, ఆ సొరంగం Arunachalam కొండ మధ్య భాగంలోకి వెళుతుంది, పైకి కొండ కనపడుతుంది. ఈ మాంసనేత్రాలకు పైకి ఒక కొండలా కనపడుతుంది, కానీ యథార్థానికి అదొక జ్యోతి స్వరూపం. పట్టాభిరామన్ అని భారతదేశానికి ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఆయన Tiruvannamalai వెళితే ఆయనకు అక్కడున్న కొండలో పెద్ద జ్యోతి కనపడింది. ఇప్పటికీ Arunachalam క్షేత్రంలో ఎందరో మహాపురుషులు దర్శనం చేస్తారు. ఎన్నో చోట్ల గ్రంథస్థమై ఉన్నాయి ఆ విషయాలు. సప్తఋషులు కూడా జ్యోతుల స్వరూపాలతో వచ్చి అరుణాచల పర్వతంలోకి వెళ్ళి పరమేశ్వరుడిని సేవించి మళ్ళీ జ్యోతుల రూపంలో ఆకాశంలోకి వెళ్ళి సప్తర్షి మండల ప్రవేశం చేస్తూ ఉంటే దర్శనం చేసిన వాళ్ళెందరో ఉన్నారు. ఒక విషయం చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. Arunachalam ఎందరో సిద్ధపురుషులకు ఆలవాలం. దేవతలు కూడా ఎప్పుడూ దానికి ప్రదక్షిణం చేస్తుంటారు. ఎందరో మహాత్ములు అరుణాచలంలో ఉండే గుహలలో నివాసం చేస్తుంటారు. అంత గొప్ప పర్వతం ఆ పర్వతం.
ఆ పర్వతమంతా శివస్వరూపం. అందుకే ఒక్క Arunachalam క్షేత్రంలో మాత్రమే ఒక మినహాయింపు. ఆ కొండ చుట్టూ ఇరవై నాలుగు మైళ్ళ దూరం వరకు దాని తేజస్సు పడుతుంది. ఆ తేజస్సు ఉన్న ప్రాంతం లోపల దీక్షా నియమాలు లేవు. ఏ దీక్ష అక్కడ అవసరం లేదు. భగవాన్ రమణులు ఒక నూలు గోచి పెట్టుకుని ఉండేవారు. ఆయన గోచి పెట్టుకుని కూర్చునే రోజులలో శృంగగిరి పీఠం నుంచి పండితుడు ఒక ఆయన వచ్చారు. అప్పటికి నృసింహభారతి స్వామి వారు పీఠాధిపత్యంలో ఉండేవారు. అయ్యా, మీరన్నీ విడిచిపెట్టేశారు, మీకేవి బంధనాలు లేవు. కానీ తెల్లటి గోచి పెట్టుకుని ఉండటం కన్నా సన్యాస దీక్ష తీసుకుంటే బాగుంటుంది. సన్యాస దీక్ష కాదంటారా? అథవా మీరు ఒక కాషాయపు గోచి పెట్టుకుంటే బాగుంటుంది అన్నారు. రమణులేమీ మాట్లాడలేదు. ఆయన అప్పుడు కొండ మీద విరూపాక్ష గుహలో ఉన్నారు. నేను కిందకు వెళ్ళి స్నానం చేసి భోజనం చేసి మూడు గంటలకు వస్తాను, ఏమైనా మనసు మార్చుకుంటే చెప్పండని కిందికి వెళ్ళిపోయారు. ఈలోగా ఒక వృద్ధుడు వచ్చి ఒక పెద్ద పుస్తకాల మూటొకటి అక్కడ దింపాడు. నేను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేసి వస్తాను, ఆ మూట చూడమని రమణులకు చెప్పి వెళ్ళిపోయాడు. రమణులు కిందకు దిగి ఆ మూటలో పైనున్న పుస్తకాన్ని ఇలా తీశారు. అది అట్టకు నొక్కుకుంది. ఎక్కడ నొక్కుకుందో అక్కడ తీసి చూస్తే సంస్కృతంలో ఉన్న అరుణాచల మహత్యం ఆ పుస్తకం. కొండకు ఇరవై నాలుగు మైళ్ళ పరిధిలో ఏ దీక్షా నియమం లేదని ఆ పుస్తకంలో ఉంది. అందుకని సన్యాస దీక్షని ప్రత్యేకంగా తీసుకొని అరుణాచలంలో ఉండవలసిన అవసరము లేదు. ఆ వచ్చిన పండితుడికి అది చూపిస్తే తెల్లబోయి వెళ్ళిపోయాడు. చిత్రమేమిటంటే ఆ వచ్చిన వాడెవరో కాదు, భగవాన్ రమణులను ఆదుకోవడానికి పరమశివుడు ఆ పుస్తకాల మూట తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు వచ్చి భగవాన్ రమణుల దగ్గరికి మళ్ళీ ఆ పుస్తకాలను తీసుకోలేదు. అంతటి పరమసత్యమైన క్షేత్రం ఆ క్షేత్రం. ప్రతి ఒక్కరూ ఈ అరుణాచల వైభవాన్ని గ్రహించి జ్ఞానాన్ని పొంది Arunachalam వెళ్ళి Giri pradakshina చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Arunachala Shiva.